అందరికీ జై శ్రీరామ్. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము నలదమయంతుల యొక్క పూర్వజన్మ వృత్తాంతం అనేది తెలుసుకుందాం. అందులోనే మనకి రఘు మహారాజు, అలాగే అజయుడు, దశరథ మహారాజు యొక్క తండ్రి అజయుడు గురించి కూడా తెలుసుకుందాం. కట్వాంగుడు, ముగ్గురు రాజుల గురించి ఈరోజు తెలుసుకుందాము. అందులో మొదటిది మనము నలదమయంతుల యొక్క పూర్వజన్మ ఏంటి. మనము గత క్లాస్లో నలదమయంతుల యొక్క కథ గురించి తెలుసుకున్నాం. వాళ్ళు ఏ విధంగా పాలన చేశారు, ఏ విధమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నారు, అశౌచంతో ఉన్నందువలన వచ్చినటువంటి కష్టాలు ఏంటి, అవన్నీ అవన్నీ మనము తెలుసుకున్నాం అన్నమాట. తర్వాత నలదమయంతుల యొక్క పూర్వజన్మ వృత్తాంతం. నలదమయంతుల యొక్క పూర్వజన్మ వృత్తాంతం అనేది మనకి శివపురాణంలో కనిపించింది అనమాట. శివపురాణంలో అంటే చూసాం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి పూర్వజన్మ అనేది మనకు చెప్తున్నారు కాబట్టి పూర్వజన్మ ఎందులో ఉందా అని చెప్పి మళ్ళీ చూస్తే మనకి శివపురాణంలో కనిపించింది. శివపురాణంలో కనిపించింది అంటే మనందరికీ తెలిసే ఉంటుంది. మన వాళ్ళకి శివుని యొక్క అండ ఉంటేనే మనము శివపురాణంలో స్వామి గురించి చెప్తారు. శివపురాణం అంతా శివయ్య గురించి చెప్తూ ఉంటారనమాట. అందులో శివపురాణంలో ఉండింది ఏంటి అంటే, ఆ కథ ఏంటి అంటే, నలదమయంతులు ఇద్దరు కూడా గత జన్మలో అహుక, అహుకుడు అనేటువంటి పేర్లతో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు జీవించేది కూడా అరణ్య అంటే అడవిలో జీవిస్తూ ఉండేవాళ్ళు. ఒక అక్కడ ఆ అడవిలో సమీపంలో దొరికిన వాటితో వాళ్ళు ఆహారంగా తీసుకుంటూ సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళు ఆ గుడిసె వేసుకొని జీవిస్తూ ఉన్నారనమాట అడవిలో. అలా జీవిస్తూ ఉన్న వాళ్ళు అంటే మనము ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు భక్త కన్నప్ప సినిమాలో వాళ్ళు అడవిలోనే కదా జీవిస్తూ ఉంటారు అందరు కూడా. ఆ తర్వాత ఆయన అడవిలోనే స్వామి శివయ్యను కూడా చూడడము, ఆయనకి కళ్ళు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే వీళ్ళు కూడా అడవిలోనే జీవిస్తూ ఉండేవాళ్ళు. అలా జీవిస్తూ ఉన్న వాళ్ళు ఎల్లప్పుడూ ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా ఆ పరమేశ్వరుణ్ణి తప్ప అన్యదా ఇంకా వేరే ఏమీ వాళ్ళు ఆలోచించే వాళ్ళు కాదు. ఎల్లప్పుడూ స్వామి యొక్క నామస్మరణ చేస్తూ ఆయన ధ్యాసలోనే ఉండడం వలన ఒకానొక రోజున పరమేశ్వరుడు ఆలోచించాడు, వీళ్ళు ఎల్లప్పుడూ నన్ను ధ్యానిస్తూ ఉన్నారు, నా నామస్మరణే పలుకుతూ ఉన్నారు, అది నిజమో కాదో నేను పరీక్షించదలిచాను అనిపించి ఆయనకి పరీక్షించాలి అనుకొని వాళ్ళ ఇంటికి సాయంత్రం పూట అంటే మనం సామెత ఒకటి ఉంది, సాయంత్రం వచ్చిన అతిథి వెళ్ళరు, ఉదయం వచ్చినటువంటి వాన పోదు అనేసి ఉందన్నమాట. అట్లాగే ఓ రోజు సాయంత్రం పూట స్వామి వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అంటే మామూలు సాధారణమైనటువంటి వ్యక్తిగా వాళ్ళ ఇంటికి వచ్చాడు వచ్చారు. అప్పుడు స్వామి వస్తే వాళ్ళు ఆతిథ్యం ఇచ్చారు, ఇంట్లోకి పిలిచారు, చక్కగా స్వామి కూర్చోబెట్టి వాళ్ళకున్న దాంట్లోనే భోజనం పెట్టారు. చీకటి పడిపోయింది కదా, అందుకని ఉండమని చెప్పి అడిగారు స్వామిని. ఉండమని చెప్పి అడిగితే స్వామి పరీక్షించాలని కదా ఆయన వచ్చారు, లేకపోతే ఆయన ఎందుకు వస్తారు అంత దూరము? అది ఒకటి దూరం ఆయనకేమి ఉండదనుకోండి ఇబ్బంది, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడైనా ప్రత్యక్షమవుతారు, విశ్వమంతా ఆయనే కాబట్టి. అంటే ఉండమన్నప్పుడు మామూలుగా అయితే వెళ్ళిపోతామంటారు, స్వామి పరీక్షించాలనుకున్నారు కాబట్టి సరే ఉంటాను అన్నారు. ఈ రాత్రికి ఉండండి, ఇప్పుడు మీరు వెళ్ళొద్దండి, వాళ్ళకి మామూలు వ్యక్తిగా భావించి వాళ్ళు మాట్లాడుతున్నారు, ఉండండి ఇప్పుడు చీకటి పడిపోయింది, ఈ అడవిలో మీరు బయటికి పోతే క్రూరమృగాలు మీ వెన్నంటి పడతాయి, కాబట్టి ఈ రోజుకి మీరు ఉండండి, ఆ తర్వాత మీరు తర్వాత రేపు ఉదయం తెల్లారిన తర్వాత మీరు వెళ్ళే వెళ్దురు కానీ ఈ ఈ రోజుకు ఉండండి అని చెప్పి స్వామిని వాళ్ళు ఉండమని చెప్పి అడిగారు అనమాట. స్వామిని ఉండమని అడిగితే స్వామి సరే నేను ఉంటాను అన్నారు. స్వామి ఉంటానన్నారు కదా, ఆ ఇంటి పరిస్థితి ఏంటి అంటే ఆ ఇల్లు ఎలా ఉంది అంటే చిన్న గుడిసె, ఆ గుడిసెలో ఇద్దరికి తప్ప మూడో వ్యక్తికి చోటు లేదు పడుకోవటానికి. ఇంకా ఏం చేయాలా భార్యాభర్తలు ఇద్దరు ఆలోచిస్తున్నారు. ఈయన వచ్చారు, మనము ఆతిథ్యం ఇచ్చాము, ఉండమని చెప్తే ఉంటామన్నారు, మరి ఇప్పుడు ఆయనకు ఆశ్రయం ఇవ్వాలి కదా మనము అని చెప్పి భావించి అతను ఏం చేశాడంటే ఆ అహుకుడు అంటే తర్వాత జన్మలో నలమహారాజు, అహుకుడు ఏమంటాడంటే సరే నేను నువ్వు బయటికి రాకూడదు, చీకటి పడిపోయింది, బయట పడుకుంటే ఇబ్బంది, కాబట్టి నువ్వు వచ్చిన అతను మీరిద్దరు ఇంట్లో నిద్రించండి, నేను మన ఇంటికి కాపలాగా నేను బయట మన అరుగు మీద పడుకుంటాను, మళ్ళీ ఏమైనా వస్తాయి కదా ఇబ్బంది ఉంటుంది కాబట్టి, అంటే వచ్చిన వ్యక్తిని బయట పడుకోమని చెప్పలేరు, భార్యని బయటికి వెళ్ళి పడుకోమని చెప్పలేరు, అది ధర్మం కాదు, భర్త భద్రత ఇవ్వాలి కాబట్టి. మరి ఇంకా ఇతనే అహుకుడే నేనే బయటికి వెళ్తాను, మీరిద్దరు ఇంట్లో ఉండండి క్షేమంగా అని చెప్పి ఈయన ఏం చేశాడంటే బయటకు వచ్చి బయట అరుగు మీద నిద్రించాడు అహుకుడు. స్వామి అలాగే అహుకుర ఆమె అంటే ఆయన భార్య అహుక కూడా స్వామి ఇద్దరు ఇంట్లో నిద్రించారు. ఉదయం అయిపోయింది. ఉదయం అయిపోయి లేచి బయటకు వచ్చి చూసేసరికి అహుకుడు క్రూరముగాల బారిన పడి చనిపోయి ఉన్నాడు అతను. ఎందుకంటే అది అడవి కదా, అడవి ప్రాంతం కాబట్టి రాత్రంతా క్రూరమృగాలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ క్రూరమృగాలు అతన్ని తినివేసి ఆ మిగిలింది ఉంటుంది కదా అక్కడ పడి ఉందన్నమాట. ఆ అహుక చాలా బాధపడుతుంది. ఇంకా ఏడ్చేసి నేను ఆయన లేకుండా నేను జీవించలేను కదా అనుకొని ఆమె బాధపడి ఆయనకి చితి ఏర్పాటు చేసి ఆ చితిలో ఈమె కూడా దూకేస్తుంది.
ఆమె దూకేసే ముందుగా స్వామి ప్రత్యక్షమవుతాడు. అమ్మా, నేను మీరు ఎటువంటి ధ్యాసలో ఉన్నారు, నన్ను స్మరించేది మీరు నిజమా కాదా అని మిమ్మల్ని పరీక్షించాలని నేను ఈ విధంగా వచ్చాను తల్లి. మీ ఇప్పుడు అంటే స్వామి అక్కడ అహుకుడిని బ్రతికించలేదు. నేను విషయం చెప్పాను, నేను మిమ్మల్ని పరీక్షించాలని నేను ఇక్కడికి వచ్చాను, నువ్వు ఈ విధంగా ఏర్పాటు చేసుకొని చనిపోతున్నావు, నీకు విషయం చెప్తున్నా నేను, మరుజన్మలో మీరిద్దరు మళ్ళీ దంపతులుగానే పుడతారు, మీరు మీరిద్దరు మళ్ళీ జన్మిస్తారు, మీ ఇద్దరికి నేను హంస రూపంలో వచ్చి మీ ఇద్దరిని మళ్ళీ నేను కలిపి నా ద్వారానే మీ భార్యాభర్తలు ఇద్దరు కలుస్తారు, నా ద్వారానే మీ ఇద్దరికి వివాహం అవుతుంది అని చెప్పి ఈయన వరం ఇచ్చి ఈయన అంతర్ధానం అయిపోతాడనమాట. ఆ విధంగా అహుక అహుకుడు ఇద్దరు కూడా మరణించి మరు జన్మలో అహుకుడేమో నలమహారాజుగాను, ఆ అహుక వచ్చేసి దమయంతిగాను జన్మించడం అనేది మనము నలమహారాజు కథలో హంస స్వామి దగ్గర నలమహారాజు దగ్గర నుంచి అన్ని విషయాలు తెలుసుకొని దమయంతి దగ్గరికి వెళ్ళి ఆయన గురించి గొప్పతనం ఈయనకు చెప్పడము, ఈమె గురించి గొప్పతనం తీసుకెళ్ళి నలమహారాజుకు చెప్పి వాళ్ళిద్దరినీ కలపడం అనేది మనకి ఇందులో కనిపిస్తుంది అనమాట. అంటే ఇందులో మనకి వచ్చే నీతి ఏంటంటే స్వామి ఏ రూపంలోనైనా వస్తారు, ఏ రూపంలోనైనా అనుగ్రహిస్తారు. ఆయన మనిషి రూపంలోనే రావాలి అని కాకుండా చూడండి ఇప్పుడు హంస రూపంలో వచ్చి వాళ్ళిద్దరిని కలిపారు అని చెప్పి మనకి కనిపిస్తుంది అనమాట. అంత గొప్పగా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వ్యక్తులు ఆ నల దమయంతులు. వాళ్ళిద్దరు మళ్ళీ మరు జన్మ రావడం, మరు జన్మలో కూడా ఇద్దరు ఇబ్బంది పడి దూరమైనా కూడా మళ్ళీ వాళ్ళిద్దరూ ఆ దైవ అనుగ్రహంతో ఆమె ఎప్పుడు స్వామి మీద ఆ భక్తిభావంతోనే ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరు మళ్ళీ కలవడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇది మనకి నలమహారాజు యొక్క కథ. ఇందులో ఏమైనా ఉన్నాయండి సందేహాలు ఏమైనా ఉంటే?